ఇలాంటి రాజకీయ నేతలకు వచ్చే సమయానికి అరే మనం సమాజంలో మనం రాజకీయ పరంగా మనల్ని సమాజంలో ఎంచుకున్నారు అంటే దాని అర్థం ఏంటి, మనము నిజాయితీగా ఉండాల. అంటే ఎవడైనా సరే ఇంకా అది కొన్ని బయటపడిందంటే దాన్ని ఎవరు ఏం చేయలేని పరిస్థితుల్లో బయటపడిందంటే అదే మీడియా కూడా కాపు కాస్తూ ఉంటది. థర్డ్ I అంటారు, the fourth estate third eye కాసుకొని ఉంటది, ఏం దొరుకుతుందా అని చిన్న చిన్న ఉద్దేశంతో.
అవును.
కానీ మంచిదే అది, ఎందుకంటే వీళ్ళు ఇవన్నీ ఇలాంటి టెక్నాలజీ ఉన్నదాన్ని చూసి నాయకులుగా ఉన్న వాళ్ళు వాళ్ళే రియలైజ్, అరే మనం సమాజానికి మంచి చెప్పడానికి సమాజం మన మీద ఎంత గౌరవం పెట్టుకునింది అన్న ఆలోచన కూడా లేకుండా ఆ దువ్వాడ శ్రీనివాసుని అతను ఎత్తామంటే గతంలో పవన్ కళ్యాణ్ని ఎంత నిందించి మాట్లాడాడంటే అతను నిజంగా అలాంటి ఒక దీంట్లో ఉండి ఏకవచనంతో అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ అలాంటి మాటలు మాట్లాడడం, అంతకుముందు వాడేందో ప్రతివర్తలాగా, ఇప్పుడు అతను నిజంగానే అతను ప్రతివర్త అయితే ఎస్ నువ్వు మాట్లాడచ్చు, నీ క్యారెక్టర్ ఎదుటి క్యారెక్టర్ అంత అది కూడా అంత అలాగా మాట్లాడని అవసరం లేదు. మన మన కింద మనం డిఫాల్ట్స్ పెట్టుకునేసి నువ్వేందో సమాజంలో ఎట్లుండాలంటే ఏకపత్ని వతుడు, ఆ డైలాగులు కూడా నాకు నిజంగా మీరు అన్ఎక్స్పెక్టెడ్ గా ఇవ్వడంతో నాకు ఇది రాలేదు కానీ రాలేదు కానీ మనకు దాన్ని ఆలోచిస్తే అలాంటి మాటలు మాట్లాడినప్పుడు చాలా బాధేసింది మాకు. నిజంగానే మేము ఏం చేయాలని మా పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారంటే ఫస్ట్ పార్టీ రూలింగ్ రాగానే ప్రమాణ స్వీకారం, పార్టీ రూలింగ్ రాగానే ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు. ఫస్ట్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారంటే ఏమి ఇచ్చారంటే ఎవరి మీద కానీ తప్పుడు మాటలు కానీ అలిగేషన్స్ కానీ ఇలాంటి ఏకవచనంతో మాట్లాడే మాటలు కానీ ఎలాంటివి చెయ్యకండి, అది వాళ్ళ దీనికి వాళ్ళ విధికి వాళ్ళ వదిలేద్దాము అనేసి మాకు ఫస్ట్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. మేము మీడియాలో స్టార్ట్ చేశాను, నేనే ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టాను ఆ రోజు. దీని దీని మీద అతని మీదనే ప్రెస్ మీట్ పెట్టాను నేను, దువ్వాడ శ్రీనివాసుల మీద ఇంకొక ఇద్దరు ముగ్గురు మీద ప్రెస్ మీట్ పెట్టాను, రోజా మీద పెట్టా యాక్చువల్గా నేను ఫస్ట్ ప్రెస్ మీట్. ఏమమ్మా నేను మాటలు మాట్లాడావు అని తెలుసుకుని నీకు తగునా, ఎంత మాత్రం పదవి ఉందంటే మాత్రం అంత అహంకార పూరితంగా ప్రవర్తించకూడదు, మనం సమాజానికి ఒక దిక్సూచిలాగా ఉన్నాము, మనం సమాజానికి చెప్పేలాగా ఉన్నాం కానీ సమాజం దగ్గర మనం చెప్పించుకునేలాగా లేదు కదా అనే ప్రెస్ మీట్ కూడా నేను పెట్టాను ఫస్ట్ లోనే రాగానే. అప్పుడు దాన్ని చూసి వైరల్ అవ్వడంతో ఇమ్మీడియట్ గా ఇచ్చి అందరికీ ఇచ్చారు ప్రెస్ మీట్లు పెట్టి ఇలాంటి మాటలు మాట్లాడకండి, ఎవరిని ఏ క్వశ్చన్తో కానీ ఒక ఇది ఇలా వాళ్ళ క్యారెక్టర్ చేయడం కానీ అది మనకు వద్దు, మనం పాలన చేస్తాం, ప్రజలు మనకి ఇంత ఈ అవకాశం ఇచ్చారు, ప్రజలకు ప్రజలకు సేవ చేసే పనిలోనే మనం ఉంటాము, ఎవరెవరు పాపం వాళ్ళు పోతారు కూడా మాకు ఇన్స్ట్రక్షన్ ఇస్తే అక్కడ నుంచి మేము తగ్గిపోయాం. అసలు యాక్చువల్గా ప్రెస్ మీట్ చేసిన వెంటనే కూడా నిజంగానే మేము కక్ష కక్ష సాధింపు ధోరణి కానీ ఎల్లుంటే మేము రోజు కాదు రోజుకి నాలుగు ప్రెస్ మీట్లు పెట్టినా సరిపోవు. వీళ్ళు మీద తిట్టాలంటే, గత ప్రభుత్వం మీద తిట్టాలంటే రోజు నాలుగు ప్రెస్ మీట్లు పెట్టినా సరిపోవు. అయినా కానీ మా అధినేత ఎవరైనా సరే చెప్తున్నాం, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి నన్నేం పీకలేరు, ఇలాంటి ఏకవచనం మాటలు. ఎందుకంటే అది తప్పు. అది మనము మన ప్రజలు పాలన ఇచ్చింది, ప్రజల్ని ఏ విధంగా పాలించాలా అనే దాని మీద ఉండాలి. ఎదుటి క్యారెక్టర్ అసోసియేషన్ ఇవంతా మాట్లాడకూడదు సార్.
ఫైన్ కట్టారు కదా దానికి, ఫైన్ కట్టారు కదా దానికి, నూట నలభై స్థానాలు ఫైన్ వేసారు వాళ్ళకి.
అదే అది అది దేవుడిచ్చిన ఇది సార్, అది దేవుడు రాసిన రాత అది, దాన్ని మనం ఏం చేయలేము, ఎవరేం చేయలేరు.
అయితే ఒక విచిత్రమైన విషయం అండి, దో కాదు కాదు హేమకుమార్ గారు ఒక్క నిమిషం. దువ్వాడ శ్రీనివాస్ గారు ఎన్నికలకు ముందు మనది హిందూ దేశం, మన సాంప్రదాయాలు వేరు, నేను ఏకపత్ని వ్రతుణ్ణి అని అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారిని కోట్ చేస్తూ బీభత్సమైన కామెంట్స్ చేశాడు ఆయన.
చెప్పండి. నేను అవునవును
కట్ చేస్తే రెండే రెండు నెలలు గడిచేసరికి అసలు ఏకపత్ని వ్రతుడు ఎవరు, పంచాయతీ ఏంటి, మామూలుగా కాదు, ఈ ఛానల్ లేదు ఆ ఛానల్ లేదు అసలు ఇక అలాంటి పరిస్థితి వచ్చింది.
సార్ ఇప్పటి వరకు కూడా పాప వాళ్ళ భార్య ఎవరో అంత
పోనీ ఆ చెప్పిన వ్యక్తి అన్నా సరే ఏకపత్ని వ్రతుడు అయితే ఇబ్బంది ఉండేది కాదు, ఆయన వెనకాల బొక్కలు ఉన్నాయి కదా.
అదే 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 నేను ఇందాక చెప్పాను, అదే ఇందాక చెప్పాను. ఇప్పుడు కూడా సరే వాళ్ళ బిడ్డను చూసి, ఆ బిడ్డను చూసి కానీ ఆ భార్యను చూసి కానీ ఆమె అసలు అలాంటి ఆ లేడీ కూడా మాధురి కూడా ఎంత ఇదిగా మాట్లాడుతుంది, అవును మేము ఉన్నాము అంటే ఇంత బరి తెగించి మాట్లాడతారా? ఇంత బరి తెగించి. దీంట్లో విజయసాయిరెడ్డి, సునీత, ఆ రాంబాబు గురించి అంబటి రాంబాబు, ఆ ద్వారంపూడి చంద్రశేఖరు, తమ్మినేని సీతారాము.
గోరంట్ల చంద్రశేఖర్ కాదండి, ద్వారంపూడి చంద్రశేఖరు, గోరంట్ల మాధవ్.
ద్వారంపూడి చంద్రశేఖర్ నేను చెప్పింది
మీరు ఒక ఇంటి పేరు ఒక మనిషి పేరు కలిపారు.
లేదండి, ద్వారంపూడి చంద్రశేఖరే.
గోరంట్ల చంద్రశేఖర్
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిది ఏమీ లేదు సార్, మీ జనసేన వాళ్ళు పెడుతున్నది.
లేదు లేదు పెట్టడా నిప్పులేదే రమేష్ గారు, నిప్పులేదే పొగరాదండి, మాకు అవసరం
అది మా మాట్లాడు మాట్లాడదాం.
ఆ, అలా అనుకుంటే.
లేదు. నేను చెప్పాను మీకు ఇప్పుడే ఏం చెప్పానంటే, నేనేం చెప్పాను, మాకు అవసరం లేదు. నేను ఇందాక సారీ కూడా చెప్తున్నా, దువ్వాడిని వాడు అనడానికి కూడా నేను సారీ చెప్తున్నా. ఎందుకంటే మాకు అది గబక్క నా ఫ్లోలో వచ్చింది తప్పితే అనాలని కాదు. ఒక వ్యక్తిని దూషించడం మా క్యారెక్టర్ కాదు, మా ఇది కాదు. అది గత ప్రభుత్వంలో మాట్లాడింది మీరు ఖచ్చితంగా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఎవరెవరు ఎన్నెన్ని మాటలు ఏకవచనంతో మాట్లాడే ఎవరెన్ని ఎన్నెన్ని మాటలు అది అది మా అజెండా కాదు.
అది మీ పార్టీ ఎజెండా కాదులేండి, అది జనసేన ఎజెండా కాదు అది.
కానీ కొంత ఫ్లోలో అతను అన్న మాటలకైతే మాత్రం నిజంగానే ఎంత మాట్లాడినా కూడా అతను ఎన్ని తిట్టినా కూడా చాలా తక్కువ అనిపిస్తుంది. కానీ ఈ రోజు అతను భాగవతం బయటపడితే ఇప్పుడు ఏం చేస్తున్నావు అసలు? మన కిందే మనం ఇది పెట్టుకునేసి మన ఎదుటి వ్యక్తిని అలా మాట్లాడడం అనేది చాలా తప్పు.